సావిత్రి,
అత్తయ్య చెప్పండి.
అమ్మాయి సావిత్రి ఇలా రా.
అత్తయ్య
రామ్మా, ఇలా రా అమ్మా. మీరే లేచిందా పడుకొని ఉందమ్మా?
ఏమో అత్తయ్య నాకు తెలీదు, ఆమె బెడ్రూమ్ నుంచి బయటికి రాలేదు.
మీరే లేవలేని అంటున్నావు కదమ్మా. పనులు కలిసి చేసుకోండి. ఇద్దరు కోడళ్ళు ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చేసుకోండి. మీరు మీరు సర్దుకొని చేసుకోవడం తెలుసుకోండి. పెద్ద కోడలు కాబట్టి సర్దుకొని చేసుకో అమ్మా పని.
సరే అత్తయ్య.
సరే అమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో.
అగో చూసినావా, వాళ్ళ పెద్ద కోడలు పిలుచుకొని నా గురించే కావచ్చు ఏమో మాట్లాడుతుంది అత్త కోడలు ఇద్దరు కలిసి. చూస్తా.
మీరా మీరా మీరా,
అత్తయ్య వస్తున్నా.
అక్క ఉంది కదా,
ఏమో నాకు తెలియదు.
అక్క లోపల పనులు చేసుకుంటుంది. కలిసి పని చేయండి. ఉన్నదే ఇద్దరు కోడళ్ళు, కలిసి మెలిసి పని చేసుకోండి. ఒక్కరు చేయలేదు కదా, బయట నుండి వచ్చినా మేమనుకుంటాను, నువ్వు అంటే నా తమ్ముడు కూతురు అని నేను చూసుకుంటా. తనేమనుకోవాలి? పనులు చేయకపోతే ఆమె సొంత కోడలు మేనకోడలు అనుకొని ఎన్నో మాటలు వస్తాయి మనకు. కొంచెం చూడు, పని చూసుకోండి, ఇద్దరు కలిసి చేయండి. ఒకరు బోలు కడిగితే ఒకరు ఇల్లు ఉడుచుకోండి, ఒకరు తుడుచుకోండి, ఒకరు వంట చేయండి. కూరగాయలు కటింగ్ చేసి పెట్టి నీకు ఓపిక లేకుంటే అక్కతో మాట్లాడు. ఎందుకు మాట్లాడట్లేదు చెప్పి వెళ్ళి కలిసి చేసుకోమ్మా పని. ఒక్కరు చేయలేదు. కలిసి చేసుకుంటేనే కదా ఇంట్లో ఉన్న నలుగురికి కూడా సాయంగా చేస్తేనే తొందరగా పని అవుతుంది. కలిసి ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. అక్క ఒక్కతే ఎంత కష్టపడుతుంది, పొద్దున్నే లేసేసి వంట చేయాలి, టిఫిన్లు పెట్టింది. నువ్వు ఇంకా లేవలే, ఇప్పుడు లేసేసి వచ్చి చెప్పొత్తయ్యా అంటే నేనేం చెప్పాను నీకు?
సరే అత్తమ్మ, మరి
తమ్ముడు కూతురు అని తెచ్చి పెట్టుకొని ఎంతో తప్పు చేసిన నేను. అసలు బయటి పిల్లని తెచ్చుకుని ఎంతో సంతోషంగా ఉండేది. ఇదేంటి నాకు అన్నీ తెలిసి కూడా పెంటని తెచ్చి పెట్టుకున్నా. అమ్మ అనేది ఉంది, అన్నీ చెప్పి పంపుతుంది కదా అనుకున్నా. ఇదేనా నాకు చేసింది? ఎవరిని ఏమనలేను, నేనే వెళ్తామ్మా.
ఏంటి మీరా ఇది? నేను ఆల్రెడీ ఊడుస్తున్నా కదా, నువ్వు కళాయి తీసుకొచ్చి చల్లొచ్చు కదా.
నేను కూడా ఊడుస్తున్నా కదా, నువ్వు కళాయి తీసుకొచ్చి చల్లొచ్చు కదా, లేదా ఇంట్లో బోర్లు కడగచ్చు కదా. అంటే నువ్వే అన్ని పనులు చేసి మా అత్త ముందట పేరు తెచ్చుకున్నా, మన పెద్ద కోడలు కదా ఎంతైనా.
ఏమైంది సావిత్రికి అలా గబగబా వెళ్ళిపోతుంది? ఏంటి అమ్మాయి ఇప్పుడు వచ్చి కూర్చుంది? ఏంటి సావిత్రి ఇలా కూర్చున్నా? చెప్పమ్మా, ఏం జరిగింది అక్కడ నాకు చెప్పు.
అత్తయ్య అసలు ఏం జరిగిందంటే, నేను ఊడుస్తూ ఉంటే నేను ఊడ్చేదానికే చెత్త దొబ్బింది. అలానే నేను నీళ్ళు తీసుకొచ్చి చ- చల్లొచ్చు కదా అన్నందుకు నా మీదనే కోపం, నువ్వే చల్లొచ్చు కదా అనేసి అన్నీ వ్యతిరేకంగా మాట్లాడుతుంది అత్తయ్య.
సరే అమ్మా, నేను చెప్తాలే తనకి ఏం చెప్పాలో మంచి చెప్పాలి మనం, కొంచెం ఆమెకు అర్థం కావట్లేదు ఎంత చెప్పినా చెప్తలే నేను. గొడవలు మాత్రం పెట్టుకోకండి, సరేనమ్మా.
చీపురు కట్ట వాడేసిపోతాను.
సమీరా, ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం లేదు అత్తమ్మ,
అక్కనేమన్నావేంటి? అక్క అట్ట పడుకుందేంటి అలిగి?
నేనేమనలేదు, ఊడుస్తూ వెళ్ళినా అంతే. పెద్ద కోడలు అడిగేసరి
మరి ఆమె దగ్గరికి వెళ్తే ఏం చెప్పట్లేదు, మాట్లాడట్లేదు. నేను ఏం చెప్పాలి మీకు? ఉన్నది ఇద్దరు కొడుకులు, వాళ్ళ మధ్యలో మీ మధ్యలో గొడవలు వస్తే నేను ఎలా అని ఆలోచించి సర్దుకొని ఉన్నా కొద్దీ మీరు అసలు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. నాలుగు రోజులు అవుతుంది చూస్తున్నా, సరైన వంట లేదు, సరైన పని లేదు. ఆమె అక్కడ పడుకుంటుంది, నువ్వు ఇక్కడ గెలుకుతావు. అసలు తినడానికి తిండి అన్న పెడుతుండ్రు. అబ్బాయి వస్తే ఏమనుకోవాలి? బయట పడకుండా సర్దుకొని ఉంటాను కాబట్టి నడుస్తుంది, లేకుంటే ఏం చేయాలి చెప్పండి.
నేనేమన్నా అత్తమ్మ, మీ పెద్ద కోడలు అట్లా ఉండేసరికి వచ్చి నన్ను అడుగుతున్నావా? అంటే మీరు ఇద్దరు ఏమో మాట్లాడుకున్నారు కదా, నా మీద ఏదో సాడిగొట్టితనం చెప్పిన మూల నువ్వు వచ్చి నన్ను ఇట్లా అట్లా అనేసి మాట్లాడుతున్నావా? నేను ఈ ఇంట్లో ఉండనే ఉండ నాకు అస్సలకే. ఇక్కడ ఏ పని చేసినా నన్నే అంటారు.
ఇద్దరి మధ్యలో నేను ఏం చెప్పలేకపోతున్నా, ఏం చేయాలో ఏమో నాకేం అర్థం అవ్వట్లేదు. పెద్ద అబ్బాయికి చెప్తే గొడవ అవుతుంది అని చూస్తానా, చిన్నవాడికి ఏం చెప్పాలో పెద్దవాడికి ఏం చెప్పాలో నేను నలిగిపోతున్నా వీళ్ళిద్దరి మధ్యలో. చెప్పాలో వద్దో నాకే తెలియట్లేదు. వంట చేసడానికి రెడీ ఉన్నాయి, చేద్దాం అనేది అయితే లేదు. ఇంత టైం అయింది, లంచ్ టైం అయింది, ఇది వచ్చేసి సెట్ చేసుకుందాము, మరి వంట చేద్దాము, ఇద్దరం కలిసి ఉన్నాము అనే ఆలోచన ఒక్కరికి రావట్లేదు. ఆమె చెప్తే ఈమెకు బాధ, ఈమెకు చెప్తే ఆమెకు బాధ. మీరా
ఎప్పుడు ఇంతే, వచ్చినప్పటి నుంచి వెళ్ళి పెద్ద కోడలికే సపోర్ట్ చేస్తున్నారు. నేనేమన్నా వరకట్నం తీసుకురాలేదా? ఏం తీసుకురాలేదు. ఇంకా ఆమెనే అట్టిగా వచ్చింది. నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
వచ్చేయి, నువ్వు వంట చేస్తారా నేనే చేసేనా బాబు వచ్చే వరకు?
నేను అసలు వంటనే చేయనత్తమ్మా, మీరే చేసుకొని తినండి, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. ఉండండి ఇక మీరే, నువ్వు నువ్వు పెద్ద కోడలు.
ఏంటి సమీర అలా వెళ్ళిపోతున్నావా? కాదు, నేను వచ్చేస్తాను వీళ్ళని.
ఆపలేకపోతున్నా, ఎందుకు వెళ్తున్నావు? దా, దా, దా. ఏమన్నానని సమీర్ ఇలా వెళ్తుంది? ఆగు సమీరా, ఎందుకు వెళ్తున్నావు? ఆగు ఒక నిమిషం, నేను వస్తున్నా. ఆగు ఆగు అబ్బాయి వచ్చే అంతలోపు ఆగు, ఆగమంటున్నా కదా, ఎందుకు వెళ్తున్నావు?
ఏమైందత్తమ్మా? ఏమైందత్తమ్మా?
సమీర్ ఏంటి అలా వెళ్తుంది? వాడు వచ్చినాక ఆగు, ఆమె సంగతి ఎంత చెప్పినా వినిపించుకోదు. అటు పెద్దోడికి చెప్పలేను, చిన్నోడికి చెప్పలేను, ఆమె మాత్రం ఆమె మా నాన్న వెళ్ళిపోతుంది కదా. పోతే పోనీ పా పా పోతే పోనీ, తీసుకొస్తుంది వాళ్ళ అయ్యని పట్టుకొచ్చుకొని.
ఏమైందమ్మా మళ్ళీ అంత బాధగా ఉన్నావు? ఎవరేమన్నారండి? మీ ఆయనతోటి ఏమన్నా గొడవనా, అత్తతోటి గొడవనా?
ఏం లేదు నాన్న, అసలు మా ఆయనతో గొడవ లేదు, ఏం లేదు. మీ అక్క ఉన్ను మా ఏరాలు వాళ్ళిద్దరు కలిసే నా మీద సాడిగొట్టు ముచ్చాలు చెప్పుకుంటా నేను ఏం పని చేస్తలే అనేసి మీ అక్క నన్ను తిట్టింది. నేను ఆ ఇంటికి పోనే పోను.
అవునా?
వాళ్ళిద్దరు పెద్ద కోడలు మంచిగా చూసుకుంటాను, నన్ను చూసుకుంటలే.
అత్తకి నచ్చేటట్టుండు. కా కోడలతో నీకేం పని? మీ మీ ఆయన నేను మంచిగా చూసుకుంటే సరిపోద్ది.
నేనేమైనా కట్నాలు కానుకలు తీసుకోపోలేదా? తమ్ముని బిడ్డను ఎంత మంచిగా చూసుకోవాలి, ఆమె ఏం తీసుకురాకుండా ఆమెకి సపోర్ట్ చేస్తాను.
పెద్ద కోడలని కొంచెం ఇంకా అంటే నీకన్నా ముందు నుంచి అలా కలిసి ఉన్నోళ్ళు కదా వాళ్ళు, అంతేగాని నువ్వేం తక్కువ అని కాదు. నువ్వంటే బాగా ఇష్టం తెలుసా మీ అత్తకి? అరే అమ్మ నువ్వు గట్లా బాధపడుతున్నావు, కానీ మీ అత్తకు నువ్వంటే ఎంత ఇష్టం తెలుసా? ఎంతైనా సొంత అన్న కూతురు అని చెప్పేసి నేను నాలుగు మాటలు అంటది, ఏమన్నా అన్న కూడా సర్దుకుంటావని చెప్పేసి. ఆమె ఎట్లా చెప్పు, తల్లిదండ్రులు ఆమెను ఎలాగో దగ్గర తీయట్లేదు, ఆమెను ఏమైనా కోప్పడ్డా ఏమన్నా అన్నా కూడా ఆమె ఎక్కడికి పోగలుగుతా చెప్పు? సో ఏదో అన్న కూతురు అని చెప్పేసి ప్రేమగా రెండు మాట్లాడితే బాధపడతావా బిడ్డ? గట్లా బాధపడద్దు బిడ్డ, నువ్వు ఏడోకు ఏడో. నేను చెప్తా, నేను ఫోన్ చేసి చెప్తలే మీ అత్త.
ఏంది నాన్న నువ్వు నువ్వు కూడా మీ అక్కయ్యకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అంటే నేను ఇప్పుడు ఇంటికి ఇంత అక్కడ లొల్లి పెట్టుకుని నేర్చుకుంటూ వచ్చినా కూడా నాకు వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నావు.
బాధపడకు బిడ్డ, నేను ఉన్నా కదా బిడ్డ, నీకు ఎందుకు టెన్షన్? మీ ఆయన చెప్తా, అట్లా మీ అత్త కూడా ఫోన్ చేసి చెప్తా. అవసరం అయితే ఈ పండుగ అయిపోయిన తర్వాత మీ అత్త ఆయనకి నేను కూడా అత్త, టెన్షన్ పడకు, ఏడవకు. ముందర వచ్చిన నాలుగు రోజులు అయితే మీ అమ్మతో మంచిగా ఉండు, ఇక్కడ కూడా గొడవ పెట్టుకోకు.
బాగున్నారా బాబాయ్?
బాగున్నామ్మా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా?
రండి బాబాయ్, లోప బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను బాబాయ్, రండి లోపలికి రండి బాబాయ్.
అమ్మో.
అరే మనోడా బాగున్నావా?
నాన్న అక్కడ కూర్చోండి.
ఓకే అమ్మ, కూర్చోండి.
పిన్ని ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే వచ్చిండ్రా. తిన్నారా అన్నం?
ఆ తిన్నా. మీరు? పిన్ని ఎవరెవరు వచ్చారు?
నేను తాతయ్య వచ్చినాంరా.
తాతయ్య ఎక్కడున్నాడు?
అక్కడ కూర్చున్నారు.
రామ్మా, బాగున్నావా?
ఆ, బాగున్నాను.
ఎట్లున్నది నాన్న?
బాబాయ్ టీ కావాలా కాఫీ కావాలా?
టీ పెట్టమ్మా, కాకపోతే కొంచెం షుగర్ లెస్.
ఓ సరే బాబాయ్.
ఇద్దరు కోడళ్ళు ఉన్నా కానీ నేనే చేతులు కాల్చుకోను, కా కావాల్సుకొని వర్క్ చేసి నేను వీళ్ళకి పెట్టడం తప్ప ఏమీ లేదు ఇక్కడ. చూస్తే ఎవరు వచ్చిండ్రు? ఎవరు వచ్చిందమ్మా? సావిత్రి ఎవరు వచ్చారమ్మా? మాటలు వినొస్తున్నా, ఎవరెక్కడ?
మీరా ఉండు బాబాయ్ వచ్చారు.
అమ్మా అమ్మాయి సావిత్రి కొంచెం టీ అన్నా కాఫీ అన్నా షుగర్ లెస్ అంటే ఇవ్వమ్మా బాబాయికి.
ఏ మనమడా పేరే.
సరే అలాగే అత్తయ్య. సరే అత్తమ్మా.
యాక్షన్.
ఏం చెప్పురా తమ్ముడు, ఏం చెప్పుకోలేకపోతున్నా. బయట నలుగురు వింటే ఏమనుకుంటారు అని మానానికి ఇంత పడి చావడం తప్ప ఇంట్లో ముగ్గురు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవడం నేనే. వాళ్ళు లేస్తే వాళ్ళ వాళ్ళ భర్తలకు వాళ్ళు చేసి పెట్టడానికి కూడా ఓపిక లేనట్టు చేస్తాను. పొద్దున్న లేచిండ్రా అంటే ఆమె చేస్తుందా అని ఆమె చూడడం, ఈమె చేస్తుందా అని ఈమె చూడడం తప్ప ఇప్పటికి కూడా నేను వంట చేసి ఇగో చేతులు కాల్చుకోవాల్సి వస్తుంది. కానీ వాళ్ళు మాత్రం ఏం చేసేది లేదు, పెట్టేది లేదు. నువ్వేం చెప్తావో చెప్పుకొని వెళ్ళు నీ బిడ్డకి. మళ్ళీ మాత్రం ఇలాంటి గొడవలు నాకు వచ్చిందంటే ఇంకా వాళ్ళ వరకు వెళ్తుంది, మగ వాళ్ళ వరకు వెళ్ళొద్దని ఆగుతున్నా నేను. ఆ మగ పిల్లలకు చెప్తే ఆ ఇంట్లో గొడవలు విని పక్కింటి వాళ్ళు నలుగురు వచ్చేసి మాటలు చెప్పడం తప్ప ఏమన్నా ప్రయోజనం ఉందా నాకు?
ఓకే అక్క, టెన్షన్ పడకు. నేను చెప్పాల్సింది చెప్పైతే పంపాను, కానీ నువ్వే కొంచెం పెద్ద మనిషి చేసుకొని ఓర్చుకోవాలి. ఎందుకంటే అది వేటోళ్ళకి ఇస్తే ఇట్లా చేస్తా అనే బాధకు ఇక మన ఇంట్లో ఉంటే అయితే నువ్వన్నా అడ్జస్ట్ చేస్తావు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి దాన్ని చెప్పి చెప్పి నాకు నోరు మీద వాళ్ళ అమ్మ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళ అమ్మతోటి అట్లనే గొడవలు ఉంటాయి, సేమ్ గొడవలు ఇక్కడ ఎట్లున్నాయి అట్లనే గొడవలు ఉంటాయి ఇంట్లో కూడా.
బాబాయ్ కాఫీ.
ఆ చిన్న
ఇంతలే మంచిగా నేను చెప్పిన వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, మంచిగానే చెప్పింది.
ఈమె వచ్చిన ఆ ఈమె వచ్చిన కారణం ఆమె లేవడం బంద్ అయింది.
ఏ ఒకరిని చూసి ఒకరు అలవాటు అయిపోయింది ఇంట్లో.
ఆమెనేమనలేదు, ఏమనేమనలేదు. ఏమన్నా అంటే నీ తమ్ముడు బిడ్డని బాగా చూసుకుంటుందని ఆమె పక్కింటి వాళ్ళతో మాట్లాడడం, ఎదురింటి వాళ్ళు చెప్పడం నా వల్ల కావట్లేదు. ఇదిగో పిల్లలు లేసి ఈ సైజు రెడీ అవడానికి కారణం ఏంటిది అనుకున్నావు?
ఇగో ఈ ముఖం చూడు.
ఈ బక్కతనం.
ఉమ్, ఉమ్,
తిని తిండి పెట్టట్లేదు.
ఉమ్.
మధ్యాహ్నం లంచ్ టైంలో స్నాక్స్ పెడుతుందా, స్నాక్స్ టైంలో లంచ్ పెట్టాలా, అది కూడా తెలియదు వాళ్ళకి.
వీళ్ళ చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, మోకం ఎట్లా ఉందో.
బ్రేక్ఫాస్ట్ టైంలోనేమో లంచ్ పెట్టడము, లంచ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చే ఏది చేయాలో వాళ్ళకి అర్థం అయ్యేది లేదు. ఈమె పెట్టాలా ఆమె పెట్టాలా, రెడీ ఉన్నది ఏదో తెస్తారు, ముందు పడేస్తారు. అది తిన్నరా లేదా ఏది లేదు, అంతే. వాళ్ళ ముందేసిండ్రా, సెల్లులు చూసిండ్రా.
ఓకే అక్క, నేనైతే అన్ని రకాలుగా చెప్పి చూసిన మంచిగా ఉంటుంది. కొంచెం కొన్ని రోజులు చూడు, ఆ తర్వాత ఏం చేద్దాం ఆలోచిద్దాం. ఇప్పుడైతే నేను చెప్పినా వాళ్ళ అమ్మ కూడా చెప్పింది మంచిగా ఇంటర్లే, కరెక్ట్ చెప్తే ఇంటర్ ఒక్కోసారి మంచి మంచిగానే ఇంటర్, ఒక్కోసారి ఇట్లా చెప్తుంది, మొండితనం ఎక్కువ. ఒకటే బిడ్డ కదా, గారాబంగా పెంచేందుకు ఇది ఈ పనిష్మెంట్ మనకి. చూడాలి మరి, చూసుకో నాలుగు రోజులు చూడు, మళ్ళీ వీలైతే నేను నాలుగు రోజులు మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడదాం. ఎవడు అల్లుడు ఎటు బయటికి పోయిండా?
బయటికి వెళ్ళాలి ఎవరో తెలియదు, దాన్ని బయటికి పంపించడానికి డిస్కషన్ చేస్తున్నా నేను.
ఓకే ఓకే, నాకు కూడా కొంచెం పని ఉంది మరి, నేను వెళ్తా.
సరే ఇంట్లో వాళ్ళని అడిగిందని చెప్పు.
వస్తానన్నమాట, మంచిగా ఉండాలి, మంచిగా.
బాయ్ తాతయ్య.
బాయ్ అమ్మా, Bye daddy.
బాయ్ తాతయ్య.
వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడించు ఫోన్లో.
అక్క నువ్వు వంట చేయు, నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను.
సరే మీరా.
అక్క ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా.
ఏం కర్రీ చేస్తున్నావు?
అదే పన్నీర్ కూర మీరా.
అక్క ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసినావా? ఒక పన్నీర్ కర్రీ అయినా ఇంకేమైనా కర్రీ ఉందా చేసేది?
అక్కడ కూరగాయలు ఉన్నాయి, ఇంకా తీసుకొచ్చి కొన్ని కోయవా?
సరే అక్క.
అమ్మో అమ్మో ఏం చేస్తున్నారమ్మా? అబ్బా నాకు కావాల్సింది ఇదే. ఎంత చక్కగా ఇట్లా కలిసి ఉంటే ఎంత చక్కగా కనబడుతుండ్రమ్మా. ఇదే నాకు కావాల్సింది. ఇన్ని రోజులు అనుకున్నది నన్ను సాధించగలిగిన ఈ రోజుకు. మీరు ఇలా ఉండాలి, ఎప్పటికీ ఇట్లనే ఉంటానని నాకు కొంచెం మాట ఇవ్వండి అమ్మా. అన్నదమ్ములు విడిపోవడానికి కారణం కాకుండా అమ్మ మీరు కలిసి ఉండడం ఇదేనమ్మా నాకు కావాల్సింది. ఇదేనా ఈ రోజు కోసమే నేను ఎదురు చూసిన ఇన్ని రోజులు. చాలమ్మా, అన్నదమ్ములు కలిసి ఉండడానికి మీరిద్దరిని చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ప్రతి ఇంట్లో గొడవ అవుతూ ఉంటుంది, అయినా మీరు ఇలా కలిసిపోయింది చూసినావా? నాన్న చెప్పిన మాటలు విన్నావు, మారిపోయినావమ్మా, చాలు. నా తమ్ముడు చాలా బాగా చెప్పాడు.
సరే అత్తమ్మ, నువ్వేదో నన్ను కోపంలో ఒక మాట అంటే తమ్ముని బిడ్డ అని సర్దుకపోకుండా నేనే ఏడుస్తూ ఇంటికి వెళ్ళిన. ఇంటికి వెళ్ళినాక అర్థమైంది నువ్వేంటిదన్న విషయం. ఇంకెప్పుడు ఇట్లా చెయ్యను.
ఎన్ని గొడవలు వచ్చినా కానీ సర్దుకొని బతకడమే గొప్పతనం. దాన్ని మించి భూతద్దంలో చిన్న గొడవను కూడా పెద్దగా చేసి చూడడం వల్ల విడిపోతాయి బంధాలు అనేటివి. కలిసి ఉండాలంటే ప్రతి చిన్న విషయాన్ని చిన్నగా తీసుకోండి, పెద్ద విషయాన్ని కూడా.
ఏరన్ల మధ్యన గొడవలు పెట్టుకొని అన్నదమ్ముల బంధం అనేసి విడదీయడం జరుగుతుంది. సో మా కాన్సెప్ట్ ఏంటిదనంటే చిన్నదాన్ని చిన్న ఇంట్లో చిన్న గొడవ అయినా కూడాము ప్రతి దానికి భూతద్దంలో పెట్టి చూడకుండా, గొడవను పెద్దగా తీసుకోకుండా, బంధాలను విడిపోకుండా అట్లనే కాంప్రమైజ్ అయ్యి అన్నదమ్ముల బంధమైనా కూడా, ఏరళ్ళ బంధమైనా కూడా అత్తతో సమానంగా అమ్ అమ్మ ఎట్లనో ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉంటామో మన అత్త వాళ్ళ ఇంట్లో కూడా అట్లనే ఉండాలి అనేసి మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంటను మాత్రం గట్టి కొట్టండి.
కొట్టండి.